హాయ్ అండి, welcome to Sri thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. వేసవికాలం అయితే వచ్చేసింది. దాంతో పిల్లలకి సెలవులు కూడా రానే వచ్చాయి. పిల్లలు అల్లరి చేయడం, పెద్దవాళ్ళు వాళ్ళని తిట్టడం, కొట్టడం లేదా విసుక్కోవడం లాంటివి జరుగుతూనే ఉన్నాయి. పిల్లల్ని కొట్టిన తర్వాత పెద్దవాళ్ళు అయ్యో కొట్టామని చెప్పి బాధపడుతూ ఉంటారు. అయితే కొన్ని టిప్స్ను ఫాలో అవటం వల్ల పిల్లలు చెప్పినట్టుగా వినేటట్టు చేసుకోవచ్చు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. పిల్లలను సరిగ్గా పెంచడం, చెప్పినట్టుగా వినేటట్టుగా పెంచడం చాలా ముఖ్యం. అదేవిధంగా వారు చెప్పిన మాట వినేలా ముఖ్యంగా చూసుకుంటూ ఉండాలి. అందుకోసం కొట్టవలసిన పని లేదు. కొన్ని టిప్స్లను ఫాలో అయితే సరిపోతుంది. పిల్లలు ఏదైనా చెప్పినవి చేయనప్పుడు, మాట విననప్పుడు తల్లిదండ్రులు తిట్టడం, కొట్టడం లాంటివి చేస్తూనే ఉంటారు. కానీ ఇది పిల్లల మనసులపై తీవ్రమైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. పిల్లలు మాట విననప్పుడు అర్థమయ్యేలా చెప్పాలి. కానీ ఇలా కాదు. పిల్లల్ని శిక్షించే ముందు కొన్ని చిట్కాలను ఫాలో అవ్వాలి. అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. విదేశాలలో పిల్లల్ని కొట్టడం నేరం. కానీ ఇండియాలో పిల్లల్ని సరిదిద్దేందుకు తల్లిదండ్రులు కొడతారు. భరించలేని కోపం వచ్చినప్పుడు ఒక దెబ్బ కూడా వేస్తారు. ఎప్పుడైనా భరించలేని అల్లరి చేసినప్పుడు చిన్నగా దెబ్బ వేయాలి. అంతేకాని పదే పదే వాళ్ళను కొట్టడమే పనిగా పెట్టుకుంటే అది వారి చదువుపై ప్రభావం చూపిస్తుంది. అదేవిధంగా వాళ్ళ మనసులో ఒక ముద్ర పడిపోతుంది. లైఫ్పై ఇది చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. దీనివల్ల పెద్దయ్యాక పిల్లలు ఏకాంతంగా ఉండేటందుకు మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. నలుగురిలో కలవడానికి, ఎవరైనా ఇంటికి వస్తే మాట్లాడడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. మనమే వెళ్ళి ఎవరితో అయినా కలవండి, మాట్లాడండి అని చెప్పినా కూడా వారికి తెలియకుండా విసుగుదల అనేది పెరిగిపోతూ ఉంటుంది. కానీ పిల్లలు చేసే కొన్ని తప్పుల వల్ల భరించలేనంత కోపం వస్తుంది. అలాంటప్పుడు కాస్త ప్రశాంతంగా ఉండి నిదానంగా ఊపిరి పీల్చుకొని ఒక పది నిమిషాల సేపు కూర్చోండి. తర్వాత పిల్లలతో మాట్లాడండి. వారితో ప్రేమగా దగ్గరకు తీసుకొని ప్రతి విషయం కూడా అర్థమయ్యేలాగా వివరించండి. అదేవిధంగా పిల్లలని ఎంతసేపు గ్యాడ్జెట్స్కి అతుక్కుపోనివ్వకుండా కాసేపు ఆడుకోనివ్వండి. ఇది ఒక్కసారే జరగదు, కానీ నెమ్మది నెమ్మదిగా వారిని దగ్గర తీసుకొని ప్రేమగా మాట్లాడుతూ ఉంటే మెల్లమెల్లగా తప్పకుండా వాళ్ళలో మార్పు అనేది సంభవిస్తూ ఉంటుంది. అంతేకాదు, పిల్లలపై అరవడం, తిట్టడం కూడా చేయవద్దు. దీనివల్ల కూడా పెద్దగా ఉపయోగం ఉండదు. పిల్లల్ని సరిగ్గా పెంచడంలో ఫెయిల్ అయ్యామంటూ కొంతమంది పేరెంట్స్ అయితే బాధపడుతూ ఉంటారు. పదే పదే పిల్లలపై అరవడం లేదా తిట్టడం చేస్తూ ఉంటే వారు వాటికి అలవాటు పడిపోతారు. కానీ పేరెంట్స్ మన వల్ల ఇబ్బంది పడుతున్నారు, మన పద్ధతిని మార్చుకోవాలని వారు అనుకోరు. కనుక వారిని నెమ్మదిగా కూర్చోబెట్టి విషయాన్నంతా కూడా వారికి అర్థమయ్యేటట్టుగా చెప్పాలి. కొంతమంది తల్లిదండ్రులైతే పిల్లల్ని కొట్టరు, తిట్టరు, కానీ చీకటి గదిలో ఉంచుతామని చెప్పి భయపెడుతూ కొన్నిసార్లు వాళ్ళని చీకటి గదిలో ఉంచుతారు. కానీ దీనివల్ల పిల్లలపై చాలా ఎఫెక్ట్ పడుతుంది. నన్ను ఎవరు ఇష్టపడరు, నేనంటే ఎవరికీ అవసరం లేదు అని అనుకుంటూ ఉంటారు. కనుక అలాంటివి చెయ్యొద్దు. వారికి అర్థమయ్యేలా ప్రతిదీ కూడా వివరించండి. ఇది నిజానికి కొట్టడం, తిట్టడం కంటే బెటర్ అనుకుంటారు. వారు మా మాట వినకపోతే హాస్టల్కి పంపుతామని, ఇంజెక్షన్స్, డాక్టర్స్ అంటూ పదే పదే వారికి భయపడే విషయాలను చెబుతూ వారిని ఇంకా కూడా భయపెడుతూ అక్కడికి తీసుకువెళ్తానని అంటూ ఉంటారు. కానీ దీనివల్ల పిల్లలకి ఎందుకు ఇంత కఠినంగా ఉంటారు అని రిలేషన్స్ మీద నమ్మకం పోతూ ఉంటాయి. అలా చెయ్యకుండా వారి ప్రవర్తన కారణంగా ఎంతగా విసిగిపోతున్నారో, ఎలాంటి నష్టం జరుగుతుందో వారికి అర్థమయ్యేటట్టుగా చెప్తే తప్పకుండా అర్థం చేసుకుంటారు. అదేవిధంగా చాలామంది వేరే పిల్లలతో పోలుస్తూ ఉంటారు. అలా పోల్చడం వల్ల మీ పిల్లలలో ఉండే కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది తగ్గిపోతుంది. దీనివల్ల వారిలో ఓ రకమైన తిరస్కరణ భావన అనేది వస్తుంది. మీరు ఎవరితోటైతే పోలుస్తున్నారో వారినే వాళ్ళు బద్ధ శత్రువులుగా భావిస్తూ వారిపై కోపాన్ని పెంచుకుంటూ ఉంటారు. కనుక మీరు ఇలా చేయవద్దు. దీంతో పిల్లలలో నమ్మకం కోల్పోతారు. ఏం సాధించలేము అని చెప్పి వాళ్ళలో భావన కలుగుతూ ఉంటుంది. పిల్లల్ని పోల్చడం మానేసి వారి బలహీనతలపై దృష్టి పెట్టండి. అంతేకాదు, వారికి దేనిపై ఇష్టం ఉందో దానిపైనే వారికి ఎక్కువ సమయాన్ని కేటాయించుకునేందుకు సమయాన్ని ఇచ్చినట్లయితే తప్పకుండా మీరు చెప్పిన మాటలను వినడానికి తొంభై శాతం వరకు అవకాశం ఉంటుంది.
పిల్లల్ని పెంచడంలో పేరెంట్స్ చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. చదివేటప్పుడు ఎన్నో విషయాలు తెలియచేయాలి. వీటితో పాటు మనం చేసే చాలా పనుల్లో వారికి భాగస్వామ్యం కల్పించాలి. అప్పుడే వారు తెలివిగా వ్యవహరించగలుగుతారు. ఈ కారణాల కారణంగా వారికి బుక్ నాలెడ్జ్తో పాటు లోకజ్ఞానం కూడా వస్తుంది. అదేవిధంగా వారికి బ్రిలియంట్గా మార్చాలంటే కొన్ని టిప్స్ను కూడా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కొన్ని రకాల పజిల్స్ అనేవి వారి చేత చేయిస్తే బుర్రకు పదును పెట్టగలుగుతారు. ఇలాంటివి మనము ఫీల్ చేయాలి, పిల్లలతో కూడా చేయించాలి. పేరెంట్స్ పిల్లలు కలిసి చేసే చాలా వరకు వారి ఆలోచించే విధానం అనేది పెరుగుతుంది. పేరెంట్స్తో ఫ్రెండ్లీ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఏదైనా కొత్త విషయాలు నేర్చుకునేలాగా చూడండి. వాటిని పర్ఫెక్ట్గా చేసే వరకు వారి వెంటే ఉండి ప్రోత్సహించండి. చేసేటప్పుడు తప్పుగా చేసినా అలాంటివి సహజమని తెలియచేసి అలానే కష్టపడి వాటిని పూర్తి చేయమని చెప్తూ ఉండాలి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.